మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నాయనా, ఎవరండి? నువ్వు కూడా సిగ్గుపడితే ఎలా మగ పిల్లవాడివి? చూడమ్మా, మాడిపోయిన తెగలా ఉన్నాడు.
ఎలా ఉన్నాడు?
నువ్వు కూడా సిగ్గుపడితే ఎలా అమ్మా? పెళ్ళంటే నూరేళ్ల పంట, ఒకళ్ళొకళ్ళు చూసుకోవాలి, అర్థం చేసుకోవాలి. చూడమ్మా, సరిగ్గా చూడమ్మా. ఏమేవ్ కాఫీ రెడీనయా?
సంగీతం ఏదైనా వచ్చా? అది వచ్చా? అయితే ఓ పాట పాడు. అంబా అంబా. బావగారు కాఫీ.
డైరెక్ట్.
రామా రామా రామా, నా గంట, నా గంట.
ఏమిటి దీనికి బుద్ధి లేదా? అరే
రామా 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 రామా, ఎన్ని రోజులకి, ఎన్ని వారాలకి, ఎన్ని నెలలకి, ఎన్ని సంవత్సరాలకి నన్ను చూసి కన్ను కొట్టే బాలావం దొరికింది.
నీకేరా? అరే
రామా, ఇదంతా నీదే స్వామి. రామా రామా, ఇదంతా నీదే, ఇదంతా నీదే.
రే నా మాట వినరా? రే
అయ్యో రామా, ఉల్లిరాజు దైవమా.
రే రే నేను చెప్పే మాట వినరా?
రామా రామా, అలా ఎవరు తిట్టున్నావు అనుకున్నాయినా?
రే
రామా రామా, ఆ కన్ను కొట్టిన తిట్టే నా పెళ్ళావా? రామా రామా
రే రాజు, రే అద్దమ్మ ఒట్టి కొంటి పిల్ల, మెల్లకన్నదేం లేదు, దీని ఊరికి బెదరగొట్టింది.
రామా రామా.
అరే రాజు,
అది రత్నే కావచ్చు, నాటకమే కావచ్చు, అదంతా నాకు అనవసరం. ఆ రెండో పిల్లని చూసిన తర్వాత నేను ఇంకెవరు చూడలేను. ఆ ముందర పిల్ల ఊర్వశే కావచ్చు, నాకు ఒక భర్త. అది మేనకే కావచ్చు, నాకు మేక పిల్ల. నా చిత్తే నా ఈడు, నా చిత్తే నా జోడు, నా చిత్తే నా ఈడు, నా చిత్తే నా జోడు.
ఏమే లక్ష్మి, నువ్వు పేర్రాజు గారి మనవడు ధర్మరాజును చేసుకుంటున్నావటగా?
ఆయన గారికేమే సుందరాకారుడు. అబ్బో ఎంత ఇంతెత్తు, జీడి మామిడికాయ లాంటి ముక్కు, ఎండు కొబ్బరి చిప్పల్లాంటి చెవులు, అందాల కుప్ప.
కట్టబట్టారా?
ఇదంత బాగున్నట్లేదు. ఏది ఆ తీపుండేది?
కట్టబట్టారా?
ఏమో తీసుకున్నా? ఇదొద్దు. బాగా తెలుస్తున్నా?
నా తాలేవమ్మా, కొనేది లేదు పెట్టేది లేదు, కానీ అదెట్టా ఇదెట్టా అంటూనే లాగించేస్తున్నావు.
చాలేవయ్యా, నిలవ సరుకు పెట్టుకుని మీరుతున్నాడు. నిలవ సరుక
ఓలమ్మా, నువ్వు కొనపోగా పైగా తగ్గి పెట్టారమ్మా. ఏమమ్మా తల్లి, ఈ బేరం అక్కర్లేదు. రండి బాబు, రండి రండి బాబు, దయచేయండి. మళ్ళీ ఎందుకు వచ్చా?
ఏ రాకూడదా? ఏమి మీ కలెక్టర్ బాబు గారు వచ్చినట్టున్నారు. ఆ కలెక్టర్ అయితే ఎవరు గొప్ప, ఊరు గొప్ప.
ఆ కలెక్టర్ గారా? మీ బావగారా?
అవును.
ఉంది మైసూర్ పాకం తాబేశ్వరం కదా.
జిలేబీ కూడా కట్టించేయి.
కట్టేయండి.
అదిగో చూడు, కలెక్టర్ గారు వచ్చారు.
ఎవరు? అయ్యి బాబు, కలెక్టర్ గారే. ఒరే బా, కలెక్టర్ గారు రా. ఏమిటా ఇది? ఏమిటా ఇది? ఏంటి వ్యాఖ్యలు? ఏమిటా ఇది? ఎవరు చెప్పారు మీకు నేను కలెక్టర్ అని?
ఆ కళ, ఆ దర్జా, ఆ టీవీ నేనే చెప్పాలా బాబా? కీర్తనాలు బాబా, కీర్తనాలు. వారానికో సంతతి బాబా, ధరలు అటు ఇటు అవుతాయి, పిల్లలు కలవడం ఇంటితున్నట్టు బాబా.
బాబు, నేను కలెక్టర్ని కాదాయా? కలెక్టర్ని కాదు.
దండాలు బాబా, తమరు సంతకు వచ్చారేంటి?
నీ కలెక్టర్ గారు తెలుసా?
కలెక్టర్ కాదయా, మా ధర్మరాజు గారు నేస్తాం, మొన్న పట్టణం నుంచి వచ్చారు.
అయితే కలెక్టర్ కాదనమాట. హలో హలో, నమస్తే నమస్తే నమస్తే.
పుట్టులతో సహా పాములు మెరుస్తున్నాయా? ఏమండి, కొంపదీసి మీరు ఎప్పుడైనా నాగుపాము అపచారం చేశారా?
లేదండి, అక్కడ కనిపిస్తే ఇక్కడే దండం పెట్టి ఇలా వెళ్ళిపోయేదాన్ని. ప్రతి నాలుగు చోటికి పుట్టులో పాలు కూడా పోస్తారండి.
ఆశ్చర్యంగా ఉంది, దండం పెడుతున్నారు, పాలు కూడా పోస్తున్నారే, మరి ఇంకా ఎందుకంటే వీటికి ఇంత పగ?
అదేనండి నాకు తెలియడం లేదు.
అఫ్కోర్స్ మనుషులంటే మీరు ఎప్పుడు సహజంగా ఏడిపిస్తూ ఉంటారు అనుకోండి, దాని గురించే పర్వాలేదు. ఎంతో భక్తితో దండం పెడుతూ పాలు కూడా పోస్తున్నా ఇంకా వ్యత్యాసం లేకుండా ప్రవర్తిస్తున్నాయంటే నో, ఇప్పుడు కూడా లేదు. చూడండి, వాటి చేత మీ కాళ్ళకి దండం పెడతా.
ఏమండి పాలండి, మా జోలికి వెళ్ళొద్దు.
మీరేం భయపడకండి, నా ప్రాణం పోయినా సరే వాటి చేత మీ కాళ్ళకి దండం పెడతాను.
ఏమండి వద్దండి బాబోయ్,
భోజనం తోచలో ఉందండి, ఒకటే బుసుకొస్తుంది.
అందుకే వదిలేయండి.
నాగుపాము కదండి, సన్నజాజులు. చూడితేనే ఎప్పుడు ఎవరిని ఏడిపించకూడదమ్మా, తప్పైపోయిందని వెంటనే చెప్పు. ఏడుపురే ఉత్తరం రాయమంటారు?
అదేమిటి బాబు, ఆడపిల్ల వాళ్ళం, ఆ బాధ్యత నాకు, నేనే రాస్తాను. కానీ చూడు బాబు, మా అమ్మాయి ఒట్టి పల్లెటూరు, ఆ పని పాట తెలుసు అనుకో, కొంచెం
కొంచెం అల్లరి, కాస్త చిలిపితనం అప్పుడప్పుడు ఎక్కువ అంటారు, అవునా?
అంతే బాబు అంతే. అయినా దైవ భక్తి పెద్దల యందు గౌరవం కూడా పిల్ల బాబు. ఎటొచ్చి చదివి పెద్దగా చెప్పించలేకపోయాను. మరి మీ వదినేమో బిఏ పాస్ అయిందంటున్నావు.
దాందే ఉందిలేండి, చదువు కంటే సంస్కారం ముఖ్యం.
అయితే ఇంకేం బాబు, శుభం.
బాగున్నాడు, పైగా చదువుకున్నాడు, పైగా బాగున్నాడు కూడా.
వచ్చును కదా
ధర్మ, లోపలికి వెళ్ళి అగ్గిపెట్టి పట్టారా?
అగ్గిపెట్టా? ఇదిగో.
నీ దగ్గర అగ్గిపెట్టి ఎందుకుంది? సిగరెట్ కాలుస్తున్నారా? మరి ఎందుకుంది?
మరి ఈవేళ కదా అగరత్తులు వెలిగించుకుందామని.
నిజం చెప్పు, లేకపోతే చంపేస్తా.
మంచి రోజు లేదు, చెడ్డ రోజు లేదు, మనిషి కనపడితే చాలు చంపేయడమే.
పెద్దవాళ్ళు కష్టపడి చదివించడం ఇలాంటి వ్యధ పనులు కాదురా. ఇప్పటి నుంచి సిగరెట్లు, బీడీలు. చచ్చా. అవును, ఏం వ్యాపారం పెడదామంట?
నా బొంద, నన్ను వదిలితే కదా ఏదైనా వ్యాపారం పెట్టడానికి. తాతయ్య, నాకు నిద్ర వస్తున్నట్టుందేమో.
కార్యన్నాడు నిద్రపోయేవాడివి కాపరేలా చేస్తావురా?
అమ్మయ్య.
చేసావు నా బోర్డు ఉద్యోగం మానే.
ఏమిట్రా మానే మానే అంటావు? ఆ అమ్మాయి కూడా ఉద్యోగం చేసి 10 రాళ్ళు తేబట్టే కదా వేణీళ్ళకి సన్నీళ్ళు సహాయం లేని సంసారం గడుస్తూ ఉంది.
ఇలా ప్రధానికి దాన్ని వెనకస్తురండి. ఆ చూసుకున్నారు అందరిని వ్యతిరేక తానం చేస్తుంటే అప్పుడు తెలుస్తుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, పెళ్ళాం అంటే ఇంకా నీకు టీకా తాత్పర్యం కూడా తెలిసినట్టు లేదు. పెళ్ళైన కొత్తలో కాళ్ళ దగ్గర దాస్యం, ఆ తర్వాత ఒళ్ళు లాస్యం, పిల్లల తల్లి అయిన తర్వాత నెత్తి మీద తాండవం, అది రా సంసార రహస్యం.
పిల్లలకి ప్రైవేట్ చెప్తున్నారుగా, ఈ రహస్యాలని వాళ్ళకి చెప్పండి, వాళ్ళైనా బాగుపడతారు.
ఏమిటే వీడికి ఇన్నేళ్ళు వచ్చి ఇంకా సంసార రహస్యం?
సరేనండి, ఇన్నేళ్ళు సంసారం చేస్తే మీకు తెలిసింది, ఇక వాడికి తెలుస్తుంది.
చాలా వాసు, ఇదేనా రావటం?
అవునన్నయ్య, నీకు ఇష్టం రాసిన అందులో
అంతే ఉంటుంది.
ఏమిటి పాండురంగారావు గారు పొద్దుటే పట్టి మంచం పట్టు కూర్చున్నారు?
మంచి నూనె కరువు, మంచి నీళ్ళ కరువు కూడా వస్తుంది కదయ్యా. అందుకని పొట్ట చేత్తో పట్టుకుని ఈ పట్టి మంచాన్ని అతుకుపోతే తర్వాత పోయేటప్పుడు ఇట్టాగే తీసుకుపోతారని.
ఏమిటా చిన్న అబ్బాయి అంటే తొందరగా వచ్చేసావు?
అరగంట ముందు రావాల్సిందన్నా, మేలు లేటు.
మీరు సర్కారులో గారు వస్తానన్నారు.
అబ్బబ్బబ్బబ్బా, మీరు సర్కారు ఉద్యోగం చేసి చేసి అన్నీ మీకు సర్కారులా కనపడుతున్నాయండి. బండి అయినా సర్కారే, బస్సు అయినా సర్కారే, గుర్రమైనా సర్కారే, నేనైనా సర్కారే.
అబ్బా, సర్కారు ఉద్యోగం అంటే పట్టి తప్పేస్తున్నావు, ఎంత తేలికైపోయిందో.
Good morning.
Oh, good morning.
అవును, ఆ మధ్య నాన్నగారు ఉత్తరం రాశారు, మీ ఉద్యోగం ఏదో ప్రమోషన్ వచ్చేస్తుందని. ఇది get it or still in process getting it?
Not even in the process of getting it. Just trying to surmount the opposition from you male employees.
అదేంటి వదినా, మధ్యలో మగవాళ్ళం మేం చేశాం?
ఏం చేయక్కర్లేదు, మీలాగే మాకు సొసైటీలో ఒక స్టేటస్ ఉందని గుర్తిస్తే చాలు. వచ్చావా వాసు?
మొదల్లో ఏం మార్పు వస్తున్నట్టు కనపట్లేదు.
అది సరేలే, హోటల్ భోజనం సరిపడడం లేదా ఏమైనా ఇలా చిక్కిపోయావి?
వాళ్ళు ఏం పెట్టే మాత్రం నువ్వు పెట్టేట్టుంటుందంటే.
ఏమో ధర్మరాజు, పరీక్షలు బాగా రాశారా?
ఎంత బాగా రాస్తే మాత్రం ఏం లాభం చెప్పండి.
ఏదో పంపించాడు. ఏముంది అయినా అది
పెట్రోల్ ధర పెరిగిపోయిన దగ్గర నుంచి మొత్తం అంతా తారుమారు అయిపోయిందండి.
పెట్రోల్కి నీ పరీక్షలకి సంబంధం ఏమిటో?
అమ్మమ్మ, చాలా దగ్గర సంబంధం ఉందండి. పెట్రోల్ ధరలు పెరిగిన దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా బస్సులోనే ప్రయాణం చేస్తున్నారండి. జనం రద్దీ అయిపోతున్నారు. పాపం లెక్చరర్స్ కూడా ఇలా వేలాడుతూ వస్తున్నారు. అక్కడ కోపతాపాలు స్టార్ట్ అవుతున్నాయి. అవన్నీ మా మీద చూపిస్తున్నారు. కర్మ కొద్దీ ఒక్కాంతరం మేము తప్పు రాసామే అనుకోండి, మొత్తం అన్ని ఇలాగే రాసిన చోట వీళ్ళని మొత్తం కొట్టేది. పేపర్లో నెంబర్ లేకపోవడం, తర్వాత మీరు తిట్టారు, ఇవన్నీ ఎందుకు చెప్పండి మాకు.
ఇంతకీ బాగా రాశారా లేదా నాయనా తండ్రి?
ఏమండో మీరే కంగారు పడద్దు, నేను రాయవలసినవన్నీ రాసేసాం, మా డ్యూటీ మేము చేసేసాం. తర్వాత
నా అదృష్టం ఇప్పుడే తేలిపోయింది.
ఈ చీర ఎలా ఉన్నా నీకోసం తీసుకొచ్చాను.
ఇవన్నీ నాకెందుకురా,
మరేం కావాలో చెప్పాను.
నువ్వు పెళ్లి చేసుకుని కోడలు తీసుకురా నాయన.
అప్పుడు ఎందుకమ్మా ఈ బరువు బాధ్యతలు?
అది కాదు, నా ఒంట్లో ఓపికండగానే వచ్చి ఆవిడ గారికి కూడా ఇంత చాకరీ చేసి నీ రుణం తీర్చుకుందాను.
నీ బాధ నాకు అర్థమైందమ్మా. ఎన్నాళ్ళు అంటే అన్నయ్య వదిన సంపాదన మీద ఆధారపడ్డాం కాబట్టి అన్నిటికీ సర్దుకుపోవాల్సి వచ్చింది. మనకు మంచి రోజులు వస్తున్నాయమ్మా. నేను రాజు కలిసి వ్యాపారం పెట్టబోతున్నా.
వ్యాపారమా? అందుకు మావాడెందుకు?
అక్కడే ఉందని తిరకాసు. చూసారా, నేను వ్యాపారంలో గొప్ప దద్దమ్మనని మా తాతయ్యకి పెద్ద నమ్మకం. మీ వాసు ఊ అన్నాడు అనుకోండి, నా చేత మా తాతయ్య ఏ వ్యాపారమైనా పెట్టించేస్తాడు. అందుకని మీ వాడిని మా ఊరు తీసుకెళ్ళిపోతున్నాను.
అంటే మీ తాతయ్యకి మా వాడిని శ్రీకారం పెడుతున్నావు అన్నమాట.
అంటే శ్రీకారం అంటే లంచం వ్యర్థం.
అమ్మా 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 అమ్మా, గ్రహించేసావు అన్నమాట. ఓ ఏట్లో పడేసినా ఒడ్డు పడిపోతాయి నువ్వు.
అంతా మీ ఆశీర్వాదం. ఇదే మా ఊరు. మా తాతయ్య గారు ఎప్పుడు ఈ ఊర్లో ఉంటారు. గోదావరి దాటరు, ఈత రాదు. వస్తాను నా పేరు. వస్తాను. కోపం వస్తుంది, ఈ పెట్టి మీద, ఈ పెట్టి మీద
నాది బాబు, నాదే బాబు.
మీ తాతయ్య గారు ఏదో బండి పంపిస్తారన్నా మధ్యలో ఈ తగలడం అంటే?
పంపిస్తాను. గుర్రానికి తలిచీరలేమో.
దండాలు బాబు.
నీ బండి ఎవడెత్తారా?
తాతయ్య గారు బండి పంపరు బాబు.
ఎవరు తాతయ్య గారు బండి పంపించారా? సారా ఈ పట్టు. అరే బాబే బాగున్నా? తాతయ్యడి నిద్రపోతున్నాడు మాట.
నిద్రవుతున్నదండి.
సారా పెట్టు, సామాన్ పెట్టు, సామాన్ పెట్టు.
రాజగారు నమస్కారం అండి బాబు.
ఎక్కడే ఎక్కడ? అరే రే, మా తాతయ్యను ముత్తాత కలిసి వేయించారనమాట. కొంచెం కొంచెం అప్పుడప్పుడు గతులు.
నీకే చెప్పేది, కొంచెం నిదానంగా పోనేవయ్యా. అరే గతుకులు. అరే
ఏంటది
ఆయన ధర్మరాజు, రైలు అయింది, బస్సు అయింది, పడవైంది, ఇప్పుడు ఈ పల్లకేసావా?
ఏంటది?
నా ఒంట్లో ఉన్న ఎముకలన్నీ టపటపామని విరిగిపోకునిపే నా ఖాళీ బుద్ధి చెప్పుకుంటాను. నిదానం నువ్వు.
దారులు తెలియక ఇబ్బంది పడిపోతావురా. నేను వస్తాను కదా. రే బాబే, నువ్వు పోనీ ముందు. పోనీ బాబు.
ఎంత అందంగా ఉందిరా మీ ఊరు. Very beautiful, really fine. చూసినడవరా?
ఇగో ఈ కనపడే తోటంతా మా తాతయ్య గారిదే. ఇదిగా
రియల్లీ?
ఇది
తొందరగా కానీ మరే, మళ్ళీ కాయ తెంచాలే.
సాయంత్రం ఆడుకోవడానికి వస్తారుగా.
అయ్యో తోటలో కాయలు వచ్చారా? మరి ఎక్కడ మరి?
ఇంకా గేదె మునిగిపోతాను చూడు.
అయ్యో గేదె మునిగిపోతుందా? అయ్యో
ఎవరు? ఏమిటి?
దామాతీత మాత దామాతీత.
ఒకసారి రావాలా? ఎందుకు?
ఎందుకంటే సావిత్రి,
నా పేరు సావిత్రి కాదండి, వరలక్ష్మి.
నీ పేరు వరలక్ష్మి కదా. చిన్నప్పుడు ఇంత లంగా వేసుకుని, ఇంత జాకెట్ వేసుకుని, ఇంత జడ వేసుకుని, ముక్కు నిండా చీవిడి అసహ్యంగా ఉండేదాన్ని. అమ్మో, ఇప్పుడు లంగాలు, ఓణీలు, కొబ్బరి బొండాలు, ఎంత ముద్దొస్తున్నావో.
నన్ను ఎవరు అనలేదండి బాగున్నావని.
ఎవరో లేదా పాప, నేనన్నా అనేస్తున్నా. ఎంత ముద్దొస్తున్నావో.
ఏ జాగ్రత్త, మళ్ళీ ఈసారి ఎలా అన్నావా కొబ్బరి బొండా మెళ్ళో కట్టి గోదావరిలో తోస్తాను, జాగ్రత్త.
ఆ మాట మాత్రం అనక, నాకు అసలు ఈత కూడా రాదు.
మమ్మల్ని అయితే కొడతావు కానీ శ్రీలక్ష్మి ఏం చేస్తా?
శ్రీలక్ష్మి అయితే మహాలక్ష్మి అయితే ఊరుకుంటానంటే ఎక్కడా? లక్కమా, ఓ లక్కమా, లక్కమా,
చాలా దూరం నుంచి వస్తున్నట్టున్నారు పాపం. తీసుకోండి, తీయగా ఉంటాయండి నీళ్లు. మరీ సిగ్గుపడతారేంటండి?
లక్కమా, లక్కమా, నీకు ఇదే ముద్దంట. మన మామిడికాయలు బాబు, నిన్న నిమ్మకాయలు ఉండే, ఆ కాడ ఉంటే ఈ కాడ, ఈ కాడ ఉంటే ఆ కాడ ఎక్కి కోసేస్తారుండే. ఇవాళ కొబ్బరికాయలు మీద పడ్డారుండే. చచ్చా అలర ముఖ.
భలేవాడివే తాత, ఏ శుక్రవారానికో శనివారానికో కాయ కోసుకుంటే దొంగతనమే అంట కట్టేస్తున్నావే. చెట్టెక్కిన పెద్ద మనిషి పక్కనే ఉన్నాడు, కోసిన కాయ చేతిలోనే ఉంది, ఆయన్ని అడగొచ్చుగా.
ఏటయ్యా నువ్వా?
అయ్యో రామా, నువ్వు ఉత్తి పిచ్చాడు తాత. ఎక్కడైనా దొంగని దొంగ అంటే ఒప్పుకుంటాడేమిటి? కనపట్టల్లా దొంగ కోళ్ళు పట్టే రకం.
ఏం పెద్ద మనిషివయ్యా, వేసింది దొరబాబు వేషమా, చేసేవి దొంగతనాలా? చచ్చా బుద్ధుండక్కలేదయ్యా.
ఏదోలే తాత, పాపం కుర్రతనం తెలియక చేశాడు. నువ్వు మరీను. చూడండి, తప్పైపోయిందని ఈ కొబ్బరికాయ ఇచ్చి దండం పెట్టేయండి. మా తాత చాలా మంచివాడు, ఏమనుకోడు. ఇచ్చేయాలి మరి. వస్తాను తాత.
ఆగు పాప, పద పోలీస్ స్టేషన్కి.
నేనా? ఎందుకు?
నన్ను పోలీసులకు అప్పచెప్పి సాక్ష్యం చెప్పడానికి.
నాకే ఇదే పనా? నా బోల్డని పనులున్నాయి.
పోనీలే బాబు, తమ తప్పు తెలుసుకున్నారుగా. ఈ మాత్రానికి పోలీసులు ఎందుకు, ఫిర్యాదులు ఎందుకు బాబు?
ఏం లేదు, ఇదంతా పూర్తి వివరాలతో దర్యాప్తు జరపవలసిందే. ఇది నా డ్యూటీ.
ఎందుకు తమరెవరు బాబు?
నేను జిల్లా కలెక్టర్ని.
అయ్యో బాబు, దండాలండి, తప్ప క్షమించండి బాబు. కూకోండి బాబు. అయ్యో కూకోడానికి కుర్చీలు లేవే. ఒరే ఎక్కనా సుబ్బనా, కుర్చీలు పట్టుకురండి రోయ్.
ఏం పిల్ల?
శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి. అవును, నేను చెట్టు ఎక్కుతుండగా కాయ కోస్తుండగా చూసావు కదా, చెట్టు దిగుతుండగా కూడా చూసావా?
అబ్బే, మీరు చెట్టు ఎక్కలేరు, ఎక్కించినా దిగలేరు కూడా.
అయితే ఎందుకు అబద్ధాలు చెప్పారు?
అయ్యయ్యా, నేను ఎప్పుడు అబద్ధాలు చెప్పనండి. ఏదో ఇలా కష్టాలు వచ్చినప్పుడు, ఎవరినైనా ఏడిపించాలని బుద్ధి పుట్టినప్పుడు అప్పుడప్పుడు.
కొబ్బరికాయలు దొంగతనం చేయటం తమకు వచ్చిన కష్టం?
అయ్యో, నేను ఎప్పుడు కొబ్బరికాయలు దొంగతనం చేయనండి. ఏదో కష్టం వచ్చినప్పుడు అప్పుడప్పుడు.
ఏదో కష్టపడి కోసుకున్నట్లున్నారు, నాలుగు కొబ్బరికాయలు ఇప్పించుకుంటారా?
వద్దండి.
నేను కూడా ఎవరికి ఎప్పుడు ఇప్పిస్తాను లేదనుకోండి. ఆడపిల్ల కష్టాల్లో ఉన్నప్పుడు అబద్ధాలు చెప్పి ఆడపిల్లను అదుపులో పెట్టవలసి వచ్చినప్పుడు ఇలా జిల్లా కలెక్టర్ నన్ను అబద్ధాలు చెప్పి ఏ భయపడ్డావా పాపం?
నేనెవరికి భయపడినా? ఏవో కష్టాలు వస్తున్నాయని అనుకున్నప్పుడు, అవి తప్పించుకోలేనేమో అని అనుకున్నప్పుడు తప్ప.
అమ్మాయి, పొద్దున్నే పెట్టెపట్టు కూర్చున్నావు. అమ్మొచ్చే వేళైంది. ఆ అక్కయ్య ఎక్కడుందో ఏమిటో.
కోయలమ్మ పేటలో కొబ్బరి తోటలో.
వెళ్ళింది. ఇంత వయసు వచ్చినా ఇంకా దీనికి చిన్నతనం పోలేదు. ఎక్కడుందో ఏమిటో. వెళ్ళు, ఎక్కడుందో చూసి తీసుకురా అమ్మా. వెళ్ళమ్మా వెళ్ళు.
గింజలో దాక్కుని చంకలో కూర్చొని వస్తుంది వస్తుంది గోదావరి వస్తుంది.
వస్తుంది.
ఏమండి, మీ ముద్దుల కూతురు ఇంట్లోనే ఉందా, ఊరి మీద ఊరేయడానికి వెళ్ళిందా?
ఓయ్, ఎవరి గురించే నువ్వు అడిగేది? శ్రీలక్ష్మి సంగత, చిట్టి సంగత?
అబ్బా, అక్కడికి మీరు మాత్రం ఇద్దరు కూతురు సమంగా చూస్తున్నట్టు, నేనేమో సవతి కూతురుగా చూస్తున్నట్టు. పొద్దున్నే ఉన్న తెలివితేటలన్నీ వలకబోయకండి. నేను అడిగేది మీ శ్రీలక్ష్మిని గురించి. ఏమండి, ఎక్కడికి వెళ్ళిందంటే గుళ్ళ గంటలాగా గుడ్లు మిడకరించి చూస్తారేమిటి? పొద్దున అనంగా పూజలో కూర్చొని ఇప్పుడా తెవలటం. రారా అమ్మ కూడా ఇవ్వు.
చూసావుటే, అది లక్షణంగా ఇంట్లో కూర్చుని పూజా పురస్కారాలు చేసుకుని ఉంటే కొబ్బరి తోటల్లోనూ మామిడి తోటలోనూ తిరుగుతుందని ఒకటే గోళ.
నా నోటికి దడిచి ఇంట్లో ఉంది కానీ నీ పెత్తనం అయితే అంతే. చూడు, ఈ 2 రోజులు విల్లు కదలటానికి వీల్లేదు, తెలిసిందా?
ఏమి మళ్ళీ అమ్మాయికి పెళ్లి చూపులా?
అబ్బే, అమ్మాయి కాదు నీకు.
అది కాదు,
చూడండి, ఈసారి ఖచ్చితంగా చెబుతున్నాను, తండ్రి కూతుళ్ళు కూడబలుకుని నేను తెచ్చిన ప్రతి సంబంధాన్ని కాదు అంటున్నారు. ఈసారి అలా జరగడానికే వీల్లేదు.
అది కాదు, పెళ్లి కొడుకు ఎవరు అని.
మన పేర్రాజు గారు మనవడు ధర్మరాజు.
రాజు గారికి అంత మనం ఉన్నట్టే.
మీకేం తెలుసు కనుక తెలియటానికి సోదమ్మ కొడుకు పట్టణంలో చదువుతున్నాడు. నేను అన్నీ మాట్లాడే వచ్చానండి.
ఊరుకోమ్మా.
పొలంలో దింపిన కాయ జాగ్రత్తగా పట్టండి.
అలాగేనండి.
తాతయ్య, నేనేం ముదిరిపోయాను అప్పుడే పెళ్లి పెళ్ళి అంటున్నావు?
అమ్మాయి, నా చెప్పులు పట్టమ్మా.
అలా పొలం వెళ్ళొస్తారా నాన్న?
పొలం కాదమ్మా, నీ సుపుత్రుడికి కాస్త దేహశుద్ధి చేద్దామని.
ఊర్లో ఎంతమంది ఉన్నా సరే నేనే లోకు నీకు.
నోరు మీరా.
నేను చూసే నేను దడవట్లేదు. అదో ఆ గేదె కొమ్ము లాంటి మీసాలు దడుస్తున్నాను. రేపటి నుంచి చూడు, నేను మీసాలు పెంచేస్తాను. అప్పుడు నీ గతి.
ఒరే ధర్మ, ఇలారా.
ఏమిటమ్మా? ఏమిటి ఏమిటి?
బాబు, మీ నాన్నలాంటి వారే చెప్పు కింద తేలలే తాతయ్య చెప్పినట్టు వినేవారు. నోరు మూసుకొని ఆయన చెప్పినట్టు విను బాబు.
వాసు వాసు వాసు, నువ్వు మా తాతయ్యకి ఎలాగైనా సిఫార్సు చేయాలరా.
ఏంట్రా? నీ టాపిక్ నో సిఫార్సు ఏంటి?
అక్కడే ఉండాలి లిటిగేషన్. నువ్వేం చెప్పినా సరే మా తాతయ్య వెన్నపూసలా కరిగిపోతాడు, కరిగి నెయ్యి అయిపోతాడు. మళ్ళీ ఆ నెయ్యి పేరుకోకుండానే నా విషయాల్ని మా తాతయ్య చెప్పేయాలరా. అలా ఓకే ఓకే.
సరే రా.
సుబ్బరాజు, ఇస్తే గారి కొడుకు పెళ్లిట రెండు బళ్ళ డొక్కలక్కడికి పంపించు. ఏమిటి
అలాగేనండి. ఇగో ఈ కొబ్బరికాయలన్నీ మావే, ఆ డొక్కలేవు అవి కూడా మావే. ఎలా పనిచేస్తున్నా చూసా? తాతయ్య తాతయ్య తాతయ్య, ఏం లేదు, ఆయన ఏదో నీతో మాట్లాడాలను.
ఏమిటి ఏమిటి బాబు?
ఏం లేదండి. ఎందుకే ఆ పిల్ల ఎవరండి?
ఆడపిల్లేనాయన, ఇంకా పెళ్లి కాలేదు.
నోట్స్ అయితే ఎట్లా ఉన్నాయి పాపం.
ఏమిటండి ఆ గాడిద బాగుతున్నాడు?
అదేనండి, ఆ పిల్ల కనుమొక్కు తీరు ఎలా ఉంటుందో తెలుసుకుంటున్నాను.
అన్నీ ఉన్నాయి, పనిచేసే పద్ధతుల్లోనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా అడగాల్సింది ఉందా?
సరే, ఆ తాతయ్య గారు మన దొరుకుతారా?
పోనీ పెళ్లి చేసుకుంటే వ్యాపారం చేసుకోవడానికి డబ్బు దొరుకుతుందా? అదడు అదడు.
ఈ కుర్రవాడితో అన్ని విషయాలు మాట్లాడి నాకు నచ్చి నమ్మకం కుదిరితేనేరా.
నీకు అన్ని కుదిరిలోపు నా రోగం కుదురుతుంది. ముందు వ్యాపారం మీద తేలితేనే పెళ్లి చేసుకునేది, లేకపోతే అంతే అంతే అంతే.
అంతేనా? అంతేనా? ఒరే సింహాచలం, రారా, వీణ్ణి ఎత్తుకోరా.
వెళ్ళరా తాతగారు. ఎత్తుకోమన్నా నాకే. అవును, నన్ను ఎందుకు ఎత్తుకోమన్నా?
ఆ కొబ్బరి పీచు వచ్చినట్టు నీ చర్మం ఒలిపించేస్తాను, జాగ్రత్త.
అయ్యో నువ్వు వెళ్ళరా. ఇప్పుడు చెప్తున్నాను, నాకు వాసుకి ఆ పిల్ల నచ్చితేనే నేను పెళ్లి చేసుకునేది, లేకపోతే బుడి బుడి.
అర్రే వచ్చారా? ఏమేమో పెళ్లి వారు వచ్చారే. నమస్కారం బాబు, నమస్కారం.
నమస్కారం.
ఆహా, అంతా తాతగారి విగ్రహం. ఆ ఒడ్డు పొడుగు వర్చస్సు. మా లక్ష్మి అదృష్టంరాలు బాబు.
మా మనవడు వాడండి. ఒరే ధర్మాయిలరా, వీరు శ్రీనివాసరావు గారు, వాడి స్నేహితులు.
ఇతనా మీ మనమడు?
అవునండి, ఇతనే వాడు మనవడు. ఎప్పుడో చిన్నప్పుడు చూసుకుని ఉంటాం, అందుకే పోల్చుకోలేకపోయి ఉంటాం. అవును, మిమ్మల్ని చూడగానే అనుకున్నాను ఏ పట్రాలో పడి పంతులో అని.
మంచి మాటగారే. ఎక్కడే? లోపల తీసుకెళ్ళండి. అయ్యా రండి బాబు, రండి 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 బాబు, రండి
నువ్వు వెళ్ళరా.
ఉండవయ్యా, నేను ఎరగని పిల్ల. చూడవలసిన వాడు వాడు, సర్టిఫికెట్ ఇవ్వాల్సింది వీరు. మీరు వెళ్ళండి.
రండి బాబు.
ఓ నమస్కారం రాంభద్రరాజు గారు. కులాసా?
ఏదో మీ దయ వల్ల.
మా మనవడి ధర్మడి పెళ్లి చూపుల కోసం వచ్చాం. మీ దర్శనం కూడా కలిగింది. ఏమిటో ఈ కొబ్బరి చెట్టునే నమ్ము కూర్చున్నావా, ఏమీ లాభం లేదండి.
మీరు అలా అంటే ఎలా చెప్పండి?
అలాగే.
చాలా మంది చదవరు.
సారీ, చాలా మందిని చూసాను.
ధర్మరాజు,
ఏమిటి ఆ వేడి వేడి వాడి వాడి చూపులు? ఇప్పుడే మీరు అలా చూసేస్తే రేపు స్టేజ్లో ప్రేమించడానికి బ్యాలెన్స్ ఏముంటుంది చెప్పండి. నా పోర్షన్ నాకు ఇచ్చేస్తే నేను ప్రాక్టీస్ చేసేస్తాను.
ఏం పోర్షన్?
అదే మీరు సృష్టించారుగా కథానాయక పాత్ర. కలనితమాయగా కోరిక తీరగా కథానాయక నేనేగా, నేనే నేనే నేనేగా, నిన్న నీన నాని నాయే నీనా నీ నాని నాయ్.
నేను రాసుకున్న కథానాయక ఎలాగే ఉంటుందా?
రాస్తావు రాస్తావురా, పెన్నులో ఇంకుంది కాబట్టి. ఏమిటది? మిసమిసలాడే బుగ్గల ఆచే, బంతి పువ్వు లాంటి మొహమా ఆచే, బంగారపు ఛాయ ఆచే. రే, ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టం రా. ఇందులో నన్ను నేర్పిస్తావు. అందుకని అప్ టు డేట్ ఫ్యాషన్లో కుర్రాల్లో వేడి రక్తం పొంగేలా, నీ నాటకం రక్తి కట్టేలా లోలో
నాకు ఈ నాయకే వద్దు, ఈ నాటకం వద్దు. మీ ఇష్టం వచ్చిన చేసుకోండి, మీ ఇష్టం వచ్చిన రాసుకోండి.
నీ దండం పెట్టండి. కూర్చో. లేని వాళ్ళు తిండి లేక ఎండిపోతున్నారు, ఉన్నవాళ్ళు లావెక్కిపోతాము అని తిండి మానే తిండిపోతున్నారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళలా కనపడటం కోసం ఎంత కష్టపడుతున్నారో నీకేం తెలుసుందా? ఇగో నీ కోసం ఇక్కడ కట్టాను, ఇంకా కింద కడుతున్నా. అరే అరే, హీరోయిన్ లేక నేను వేస్తాను
నేను చూసిన కష్టం బాక్స్లో మరే
అరే అరే, ఇదిపోమంటే ఇదిపోవడం. అరే
మీ టెన్షన్ పర్ఫెక్ట్ లేదు, రిహార్సల్స్ బాగా చేయాలి.
కనీసం హీరో వేషానికైనా.
వీడిని మాత్రం మా నాటకం చేయాలి కొట్టడం మొత్తం జరగొట్టేస్తాడు. అలాగే జాగ్రత్త.
ఆగండి ఆగండి, అందరికీ తొందరే. అయ్యో, ఈ రాయితో కొడితే చచ్చిపోతుంది పాపం. పాపం కొట్టడానికి పువ్వైనా తేలేదు. అయ్యో, చేతికంది కొమ్మైనా లేదు పాపం. ఈ పాపం నాకెందుకు, డైరెక్ట్ అటాకే. రాజీవలోచన నా రాజీవ. ఓహో, నీకు చెవుడు కదా. రాజీవలోచన, నీతో రాజీ పడాలని నా యోచన. మూడే మూడు ఘట్టాలు, మూడే మూడు పాయింట్లు, మూడే మూడు ముక్కలు, అంతే.
కుక్కలా? మా కుక్క ఇంకా పిల్లలు పెట్టలేదండి, పెట్టగానే ఇస్తాలండి.
కుక్క వద్దు, పెట్టా వద్దు, నువ్వే నాకు కావాలి. మొదటి ఘట్టం కట్టే అంటే ఇలా ఇలా ఇలా. ఇందులో నువ్వు ఉన్నావు అనమాట, నేను ఇలా అంటున్నానమాట.
ఏం నవ్వారా? అయితే మొదటి ఘట్టం ఓకే, ఇంకా రెండో ఘట్టం కొట్టే అంటే అది ఏమిటి ఆలోచిస్తున్నారు? మీరు కన్ను కొట్టండి. ఏమండి, అది మీ అంగీకారాన్ని తెలియపరుస్తుందన్నమాట. కొట్టండి, కొట్టరా? కొట్టండి. అయ్యో, ఓయ్, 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 ఓయ్. కొట్టడం అంటే ఈ కొట్టుడు కదండి, ఇది ఈ కొట్టుడు, ఈ కొట్టుడు. ఏమండి ఏమండి?
ఏమిటి మూడో కట్టమా?
బుక్కులు బుక్కులు.